ఈవీఎంలపై విచారణ చేయండి, సుప్రీంకోర్టుకు YS జగన్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి. అలాగే వీడియో నాకు లైక్ చేస్తే మరింత మందికి రీచ్ అవుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ఎన్నికల్లో ఈవీఎంలను ట్యాంపరింగ్ చేశారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం స్పందించాలని ప్రజా సంఘాల ప్రతినిధులు అయితే డిమాండ్ చేశారని చెప్తున్నారు. ఈవీఎంల పనితీరుపై ఉన్న సందేహాలను నివృత్తి చేయాల్సిన బాధ్యత ఎన్నికల సంఘంపై ఉందన్నారు. విజయవాడలోని ఏపీ ఎడిటర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు వివిఆర్ కృష్ణంరాజు శుక్రవారం మాట్లాడుతూ ఈవీఎంల పనితీరుపై టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు స్పందించాలన్నారు. గతంలో ఆయన ఈవీఎంల పనితీరుపై పలు సందేహాలు వ్యక్తం చేశారని, ఈవీఎం చిప్లను ట్యాంపరింగ్ చేసి ప్రజా తీర్పును మార్చివేయవచ్చని, అలాగే ప్రపంచంలో ఎక్కడా ఈవీఎంలు ఉపయోగించడం లేదని చంద్రబాబు చేసిన వ్యాఖ్యలను కృష్ణంరాజు గుర్తు చేశారు. ఇప్పుడు ఈవీఎంలను ట్యాంపరింగ్ చేశారన్న అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో చంద్రబాబు వైఖరి ఏంటో చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. గతంలో చంద్రబాబు సాంకేతిక సలహాదారుగా పనిచేసిన వేమూరి హరికృష్ణ ప్రసాద్ తన అమెరికన్ మిత్రుడు అలెక్స్ హల్దార్మెన్ అలాగే రాస్గోమ్ గ్రీస్ సహకారంతో ఎన్నికల సంఘం నుంచి దొంగలించిన ఈవీఎంను బహిరంగంగానే హ్యాక్ చేసి చూపించారన్నారు. ఈవీఎం దొంగతనం ఆరోపణపై హరికృష్ణ ప్రసాద్ అరెస్టు కూడా అయ్యారన్నారు. ప్రజా తీర్పు ఏకపక్షంగా మెజారిటీలు అధికంగా ఉండడంతో ప్రజల్లో ఈవీఎంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయన్నారు. బెటర్ ఆంధ్రప్రదేశ్ కన్వీనర్ సునీత లక్కంరాజు మాట్లాడుతూ స్ట్రాంగ్ రూముల్లో ఉన్న అన్ని ఈవీఎంలను ఒకేసారి హ్యాక్ చేయవచ్చని కూడా హరికృష్ణ ప్రసాద్ చెప్పారన్నారు. ఈ క్రమంలోనే చంద్రబాబు విదేశీ పర్యటనలపై కూడా ప్రజలకు అనేక సందేహాలున్నాయని, వాటిని నివృత్తి చేయాల్సిన బాధ్యత చంద్రబాబుపై ఉందన్నారు. Andhra advocate forum convener B Ashok Kumar మాట్లాడుతూ ఎన్నికల సంఘం వివరణ ఇవ్వకపోతే తమ వద్ద ఉన్న ఆధారాలతో న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని పౌర సంఘాల ప్రతినిధులు తెలిపారు. ఈ వార్త అయితే సాక్షిలో అయితే రావడం జరిగింది. దీనికి కౌంటర్గా చాలామంది జన సైనికులు, టీడీపీ వాళ్ళు కూడా వీడియోస్ అయితే పెడుతున్నారు. గతంలో 151 సీట్లు వచ్చినప్పుడు YS జగన్ కూడా ఈవీఎంల గురించి అయితే వివరణ ఇచ్చారు. ఈవీఎంలు అనేది ట్యాంపరింగ్ చేయడం కుదరదని, ఓటు వేసిన ప్రతి ఒక్కరూ పక్కనున్న వీవీప్యాట్లో తమ ఓటు వేసిన బొమ్మ కూడా కనిపిస్తుంది, స్లిప్ అయితే వస్తుంది కాబట్టి ఎవరికి ఎటువంటి అనుమానాలు అయితే ఉండవు. ఎవరు కూడా కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. ప్రజలు ఎవరు కంప్లైంట్ ఇవ్వకుండా మీరు ఎలాగా అనుమానాలు వ్యక్తం చేస్తారని గతంలో 151 సీట్లు వచ్చినప్పుడు మాజీ సీఎం YS Jaganmohan Reddy గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. అయితే ఇప్పుడు ఇదే విషయంపై అయితే కనుక వైసీపీ నేతలతో పాటు మరికొందరు ఈవీఎంలు అయితే ట్యాంపరింగ్ అయ్యాయని అయితే వ్యాఖ్యానిస్తున్నారు. అలాగే న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయిస్తామని అయితే చెప్తూ ఉన్నారు.